హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఇక్కడైతే ఈరోజు మన గార్డెన్లో వచ్చేసి సెంటు జాజులు ఉన్నాయి కదా, అవైతే కోస్తున్నాను. ఏంటక్క ఎప్పుడు పువ్వులు పిచ్చేనా అనుకుంటారు. నాకు పువ్వులు పిచ్చి కదా. ఈరోజు శుక్రవారం కదా, తలస్నానం చేశాను. 2 డేస్ నుంచి కొంచెం నీరసంగా ఉండి అసలు బాగుండట్లేదు అన్నమాట. మొన్న రీసెంట్గా వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో చూసారా? ఇప్పుడైతే చూసారా నా ఫేస్, కళ్ళల్లో ఎండ పడుతుంది అనమాట. టైం వచ్చేసి 5గా వస్తుంది. పూలు అయితే పూసిపోతాయి. సగం పూలు అయితే కోసేసాను సడన్గా. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం పూలు తగ్గుతూ ఉన్నాయి. అందులో నేను కొయ్యినప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట పూలు. ఆ పూలన్నీ రాలి పడిపోయి చుట్టూ చెట్టు చుట్టూ పడిపోయినాయి. లాస్ట్ పూలు కోసిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను ఎన్ని పూలు అయితే రాలిపోయినాయో. అలాగే సన్నజాజులు అయితే అయిపోవచ్చినాయి అనమాట. అంటే అక్కడక్కడ కొన్ని అయితే వస్తున్నాయి సన్నజాజులు. మళ్ళీ ఈసారి మళ్ళీ ఇగుర్లు వచ్చేసి మళ్ళీ ఎక్కువ పూలు పుయ్యాలంటే వాటికి ఒక మంచి టిప్స్ అయితే చెప్తాను. అలాగే ఇదిగండి ఇక్కడ సెంటు జాజులు ఉన్నాయి కదా, అవి అయితే కొన్ని పూలు కోసాను, కొన్ని అయితే ఉన్నాయి. అలాగే ఆకు కొంతవరకు అయితే మళ్ళీ ఆకైతే దుయ్యాలి. ఈరోజు ఇదే అనమాట వీడియో. ఎప్పుడు పూలు పిచ్చానో అనుకోకుండా పూలు పిచ్చి కాదు, మన గార్డెన్లో ఉన్న మొక్కల్ని మనం ఎంత గ్రోత్ చేసుకుంటే అంత మంచిదన్నమాట. సమ్మర్ అంటేనే ఆడవాళ్ళకి బాగా మల్లెపూలు, అలాగే సన్నజాజులు, సెంటు జాజులు, విరజాజులు, ఇవన్నీ వచ్చే సీజన్ అనమాట. అలాగే కనకాంబరాలు, ఇవన్నీ అంటే ఈరోజు హుషారుగా ఉంది కదా, ఈ పూలన్నీ కోసేస్తాను. శుక్రవారం హర్షి పాపకి, నాకు, దేవుని పటాలకి ఇవన్నిటికీ యూస్ అవుతాయి కదా, మంచిదే కదా, అందుకనమాట. ఈరోజైతే పూలు వదిలేయకుండా కోస్తున్నాను. కొన్ని అయితే ఉన్నాయి చూడండి, ఇంకెన్ని ఉన్నాయో. ఆల్మోస్ట్ కొన్ని అయితే కోసేసాను, ఇంకొక సగం ఉన్నాయి అనమాట. చాలా ఎక్కువైతే వచ్చినాయి అనమాట ఈసారి. చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. కళ్ళల్లో ఎండ పడుతూ ఉంది, అలానే కొయ్యకుండా కానీ వదిలేసామనుకోండి పూలు మొత్తం విరబూసిపోతాయి అనమాట. సగం కోసేసాను కదా, ఇంకా సగం అయితే ఉన్నాయి, సగం ఉన్నాయి అనమాట. ఇవి కూడా త్వర త్వరగా కోసేద్దాము. ఈ పూలు కూడా కోసేసిన తర్వాత మాల కట్టాలి, కనకాంబరాలు గుయ్యాలి. అలాగే సన్నజాజులు పూలు పూస్తుంటాయి కదా ఇలాంటి కాడలు, అవి కూడా తుంపేస్తాను. తుంపేయటం వలన మళ్ళీ వెంటనే ఎగురులు వచ్చేసి మళ్ళీ పూలు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి కోసిన తర్వాత నెక్స్ట్ అవి అయితే కోస్తాను. చీరకి ఇలా కొంగు కట్టేసి మళ్ళీ సపరేట్ గిన్నె అనేది పెట్టుకున్నాం అనుకో, ఒక చేతిలో గిన్నె ఉంటుంది, ఒక చేతితోటే కొయ్యాల్సి వస్తుంది, అప్పుడు లేట్ అయిపోతుంది. ఈ చీర పైట సింగ్ ఉంటుంది కదా, అది మెలజుప్పు దోపేసి దాంట్లో వేస్తున్నాను అనమాట పువ్వులు. త్వరగా కొయ్యాలి, మళ్ళీ మాల కట్టాలి. అబ్బా చాలా వర్క్ అవుతుందన్నమాట.
తొందర తొందరగా కోసేయాలి. పువ్వులు అంటేనే మనకి సమ్మర్ సీజన్లో చాలా ఎక్కువ వస్తాయి మల్లెపూలు. పువ్వులు ఏ పువ్వులైనా సరే చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మా సైడ్ ఏంటంటే పరమటగాలి అయితే రావట్లేదు, పరమటగాలి ఇంకా కొట్టలేదు. ఎండ ఎక్కువగా ఉందన్నమాట. నిన్నైతే ఎక్కువ ఉంది, ఇవాళ కూడా ఎక్కువ ఉంది. కానీ కొంచెం మొగ్గలు ఏంటంటే కొంచెం చిన్నవి అయినాయి అనమాట మొగ్గలు ఎండకి. ఇంకా పరమట గాలి వచ్చింది అనుకోండి చిట్టు పూలు అయిపోతాయి. కానీ పరమట గాలి మే నెల నుంచే స్టార్ట్ అవుద్ది అనుకుంటున్నాను. అప్పటికెల్లా ఈ పూలు మొత్తం అయిపోతాయి. పోతే మళ్ళీ ఆకు దోస్తాం కదా, అవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి మల్లెపూలు అయితే కొంచెం కొయ్యటం కష్టంగానే ఉంటుంది. కానీ ఎతుకులాడుకొని ఆకులు చోటున దాముకొని ఉన్నట్టుగా ఉంటాయి, కొయ్యాలి తప్పదు. కానీ ఇవేంటంటే తెల్లగా వైట్గా బాగానే కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్నగా కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొయ్యాలి. భలే ఇష్టం నాకు పువ్వులు కొయ్యటం అంటే. కానీ ఒక్కోసారి స్టిచ్చింగ్ పని కానీ ఉంటే అప్పుడు విసిగిచ్చిద్ది, అప్పుడు కొయ్యలేక వదిలేస్తాను అనమాట. చెట్లుకే వదిలేస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇగండి ఇవి ఒక రకం అన్నమాట. ఇవి వచ్చేసి విరజాజుల్లో పెద్ద రకం సెంటు జాజులు. ఇవి కూడా సెంటు జాజులు మరి ఏదో అంటారు. ఇవి కూడా భలే స్మెల్ అయితే ఉంటాయి. ఇవి కాడ పొడవుగా సన్నజాజుల్లా ఉంటాయి. అలాగే పువ్వు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. భలే మంచి స్మెల్, చాలా బాగుంటాయి. అందుకే నేను ఏంటంటే ఒకటైతే తెచ్చుకున్నాను. సెంటు జాజులు ఇవ్వమంటే ఇవి సెంటు జాజులు అని చెప్పారు. మరి ఏంటి ఇది కూడా సెంటు జాజులు అనుకున్నాను, ఇవి అని చెప్పారు అనమాట అమ్మేవాళ్ళు. అందుకే ఏదైతేనేమి రెండు వేసాను అనమాట మన గార్డెన్లో. భలే స్మెల్ అయితే ఉంటాయి ఇవి. ఇవి మంచి స్మెల్ చాలా బాగుంటాయి. రెండు కలిపి ఒకే దిక్కడైతే వేసేసాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ సగం పూలు కోసిందాను అనమాట. సగం పూలు కోసిన తర్వాత వీడియో అయితే చేశాను, అందుకే త్వరగా అయిపోతుంది. ఆల్మోస్ట్ పూలు మొత్తం అయితే చెట్టును కోసేసాను. చిన్న చెట్టు అయినా కూడా పూలు చాలా ఎక్కువ పూసింది ఈసారి. పూలు మొత్తం అయితే కోసేసాను. ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడ సన్నజాజులు ఉన్నాయి కదా, ఇవి సన్నజాజుల చెట్లు.
ఇదిగో సన్నజాజుల చెట్లు ఇవి. ఇవైతే పూలు మొత్తం పూసేసేయి. ఇవి వచ్చేసి గెలలు. ఇలాంటి గలలు వచ్చినప్పుడు మనం ఇరిపేసేయాలి. ఇరిపేస్తే ఆ విరిసిన చోట మళ్ళీ ఇగుర్లు వచ్చి మళ్ళీ ఇలా గెలలు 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 వచ్చేసి మళ్ళీ పూలు అయితే 10 రోజుల పైనే పూస్తాయి అనమాట. ఇలాంటి గెలలు మొత్తం తుంపేసేయాలన్నమాట సన్నజాజులు చెట్లకైతే. వీటికి కూడా అలాగే మనం కట్ చేస్తే మళ్ళీ ఇగుర్లు వచ్చేసి ఆ పూలు ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే సన్నజాజుల చెట్టుకైతే ఇవి తీసేయాలన్నమాట. ప్రతిసారి ఇలాగే చేస్తాను నేను, ఇలాంటి గెలలు తీసేస్తా. అప్పుడు మొక్క కూడా గ్రోత్ వచ్చిద్ది, కొంచెం చిగుర్లు వస్తాయి, మళ్ళీ పూలు యథాస్థితిగా స్టార్ట్ అవుతాయి. సీజన్తో పని లేకుండా సన్నజాజులు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఒక్క మొక్క వేసుకుంటే చాలు, అల్లుకొని ఇలాంటి కర్రలకైనా లేకపోతే పందిర్లకైనా అల్లుకుంటూ పోయి చలి పువ్వులు ఎప్పుడు పూస్తూనే ఉంటుంది అనమాట. సీజన్ల ప్రకారం కాకుండా మల్లె పూలు అయితే సమ్మర్లోనే పూస్తాయి కదా, ఇవైతే నిత్యం ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. అలా ఎప్పుడు పుయ్యాలంటే ఇలా గెలలు అయితే తీసేయాలి. అక్కడ వేస్తా. కొన్ని అయితే పువ్వులు ఉన్నాయి, అక్కడక్కడ పువ్వులు ఉన్నాయి అన్నమాట. ఈ సన్నజాజుల చెట్టు కాడే మళ్ళీ మనకి ఈ గుండు మల్లెల చెట్లు ఉన్నాయి కదా, వీటికి పువ్వులు అసలు ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ పూసినాయి అనమాట. చాలా ఎక్కువ అయితే పూసినాయి. ఇదిగండి మళ్ళీ ఈగుర్లు వచ్చేసి ఈ కొమ్మలకి ఇగుర్లు వచ్చేసి ఇగో మొగ్గలు స్టార్ట్ అయినాయి అనమాట. ఇగో మొగ్గలు రోజుకి ఒక 10 పువ్వులు 5-6 పువ్వులు అలా పూస్తున్నాయి. ఇగో మొగ్గలు స్టార్ట్ అయ్యాయి, ఇలా మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. ఇవి కూడా అయితే కోసేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇవంటే. అన్ని పూల్లోకెల్లా నాకు గుండె మల్లెల పూలు అంటే చాలా ఇష్టం. ఆ పువ్వు ఏంటంటే పూర్తిగా విరబీయకుండా మాల కూడా చాలా అందంగా ఎక్కువగా ఇప్పారకుండా బాగుంటుంది. వీటికి కూడా ఆకైతే దూసేస్తాను. వీలుని బట్టి ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఆకు తీయాలి. కానీ మల్లి చెట్లకు ఆకు తీయాలంటే కనీసం ఇద్దరు ముగ్గురు అయితే ఉండాలన్నమాట. పెద్ద చెట్లు కదా మాయి. ఇదిగండి ఇక్కడైతే ఇంకా కొన్ని ఇదైతే తుంపట్లేదు, అంటే ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి అన్నమాట వీటికి. ఇలా పూర్తిగా పూలు పూసి అయిపోయినవి ఉంటాయి కదా, వాటిని అయితే తుంపేస్తాను. మీకు ఒక విషయం తెలుసా, వీటికి కాయలు కూడా వస్తాయి. ఇదిగండి ఇక్కడైతే చూసారా కాయ, అమ్మా పడిపోయేటట్టు కాయలు కూడా వస్తాయి వీటికి. కానీ అయ్యేస్తే బ్రతకవు. ఇక్కడ ఏంటంటే ఏర్లతోటి మల్లి చెట్టు, మల్లి చెట్టు కాదు, సన్నజాజి చెట్టు మొదట్లోనే వేర్లు వచ్చేసి వాటికి పిలకలు వస్తాయి అన్నమాట. వాటి అవి మాత్రమే బ్రతుకుతాయి. ఇట్లా కాయలు వచ్చినాయని ఇవి అయితే బ్రతకవు. ఇవి కూడా చాలా ఎక్కువ అయితే పూసినాయి అనమాట. ఏమైనా అయిపోయింది వీటికి, అందుకోసం సీజన్ అయిపోయింది కాబట్టి ఇలా మొత్తం ఇవి వచ్చేసినాయి. అందుకోసమే మళ్ళీ ఈ కానీ మనం దుంప ఇలా తీసేయటం వలన మనకి మళ్ళీ ఇగుర్లు వచ్చేసి పూలు అయితే ఎక్కువ వస్తాయి. అంటే ఇగుర్లు వచ్చి పూలు ఎక్కువ వస్తాయి. అందుకని ఈ మొత్తం తీసేస్తా. ఈ ఎండిపోయిన ఇది ఇక్కడ ఎండల కాలం కదా, అందుకని కొన్ని ఎండిపోయిన కొమ్మలు అయితే ఉన్నాయి. ఇవి కూడా తీసేస్తాను.
హాయ్ అండి. ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, మనకి ఎక్కువగా సీజన్ల ప్రకారం పూసే పువ్వుల కన్నా ఈ సన్నజాజుల మొక్క ఉంది కదా, ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటుంది. అలాంటి మొక్క మనకి గ్రోత్గా ఉండాలంటే కంపల్సరీగా నేను చెప్పాను కదా, ఇప్పుడు గెలలు, ఈ గెలలు మనం తుంపేయటం వలన మొక్క అనేది చిగుర్లు వచ్చేసి మళ్ళీ సేమ్ అలా గెలలు వచ్చేసి పూలైతే నిత్యం పూస్తూనే ఉంటాయి.
ఇప్పుడైతే పూలు కోసేసాను. అలాగే వీటికున్న గెలలు ఇవన్నీ తుంపేసాను అనమాట. ఈ గుండు మల్లెల పూలు కూడా అక్కడక్కడ కొన్ని ఉంటే తీసేసాను. 3 రోజుల నుంచి పూలు వదిలేసాను కదా, అవైతే ఎన్ని రాళ్ళు పడిపోయి ఉన్నాయో ఒకసారి అయితే చూడండి. అలాగే మనం ఈ సన్నజాజి చెట్లకి ఇగండి ఇలాంటి పూలు పూసిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి కాడలు పూలు పూసి అయిపోయినాయి అనమాట. వీటిని తుంపిన తర్వాత ఇగుర్లు ఎలా వస్తాయో, అంటే నేను ముందు ఇరగదీసి పెట్టున్నాను, వాటికి కూడా ఇగుర్లు ఎలా వస్తాయో అవి కూడా అయితే చూపిస్తాను. అటు సైడ్ అయితే కొన్ని పూలు ఉన్నాయి కొయ్యాలి, గెలలు కూడా ఉన్నాయి, అవి కూడా తుంపేసేది చూపిస్తాను. డేస్ నుంచి నేను పువ్వులు కొయ్యకుండా అలాగే కొంచెం ఏదో నీరసంగా అలా ఉండటంతో వదిలేసాను అనమాట. పువ్వులు అయితే చూసారా ఎన్ని అయితే రాలిపడి ఉన్నాయో. అప్పుడు చాలా ఎక్కువ పూసినాయి అనమాట పువ్వులు, అన్నీ రాలి పడిపోయి ఇంకా కోసేవాళ్ళు ఉండరు. పిల్లలంటే మగపిల్లలు కదా, మా ఆయన అయితే పనికి వెళ్తూ ఉన్నాడు, ఆయన ఉంటే కోసేస్తాడు, కోసి పటాలకైనా వేస్తాడు అనమాట. ఇన్ని పువ్వులు అయితే ఉన్నాయి. పిల్లలకంటే చేత కదా, మల్లె పూలు అయితే మా పెద్దోడికి వస్తాడు, ఇంక ఇవైతే అంతగా తెలియదు అనమాట. ఎన్ని పూలు ఉన్నాయో చూసారా. పోనీలండి, చెట్లు కూడా పెట్టుకుంటాయి, తెల్లారికల్లా మళ్ళీ రాలిపోతాయి. ఇవన్నీ పువ్వులే మొత్తం రాలినాయి అనమాట. ఒక రోజంతా ఉండి మరుసటి రోజున రాలి పడిపోయిన పువ్వులు. అలా జరుగుతుంది అప్పుడప్పుడు.
అలాగే అంతకుముందుకు ఏంటంటే నేను కొమ్మలు విరిసిన తర్వాత, అంటే సన్నజాజి చెట్లు ఉన్నాయి కదా, సన్నజాజి చెట్టుకి ఇప్పుడైతే కొమ్మలు ఎలా అంటే పూలు పూసిన తర్వాత కొమ్మలు పూలు పూసే గెలలు తుంపిన తర్వాత ఇదిగండి ఇవైతే అంతకుముందుకు తీసేసినాయి అనమాట. ఇది ఇలా వస్తాయి చిగుర్లు, ఇలా చిగుర్లు వచ్చేసి మళ్ళీ వాటికి పూలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలా వస్తాయి. ఆ గెలలు తుంపటం వలన ఇలా ఇగుర్లు వచ్చేసి మళ్ళీ కొత్తగా ఇదిగండి ఇలా స్టార్ట్ అవుతాయి అనమాట. చిగుర్లకి ఇలా గెలలు వస్తాయి. అందుకోసం ఏంటంటే సన్నజాజి చెట్టుకి కంపల్సరీగా తుంపేసుకోవాలి. ఇదిగండి ఇక్కడైతే కొన్ని ఉన్నాయి అనమాట. పూసే పువ్వులు మొగ్గలు ఉన్నాయి కదా, ఇవి అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే తీసేస్తాను. ఎలా తీసేయాలంటే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదైతే ఇంక మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు కూడా లేవన్నమాట వీటికి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేయటం వలన ఇదిగోండి ఇక్కడైతే కొమ్మలు వచ్చేస్తాయి. ఈ కొమ్మకి సేమ్ ఇదిగోండి ఇక్కడ ఇలా ఇగుర్లు వస్తాయి కదా, ఇలా ఇగుర్లు వచ్చేసి ఇలాంటి కొత్తగా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా వస్తాయి అన్నమాట. లేత లేత ఇగురికి ఇలా మొగ్గలు వచ్చేస్తాయి, ఇలా ఉంటాయి. అందుకే కంపల్సరిగా ఈ సన్నజాజి చెట్టుకైనా లేదా ఇలాంటి సెంటు జాజులకైనా వీటికైతే కొమ్మలు కట్ చేయాలి. లేదా వీటిని నిరిపేసినా కూడా సేమ్ మళ్ళీ అలాగే యథాస్థితికి వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఎక్కువ పూలు ఉన్నాయి మొన్నటిదాకా, ఇవాళ కూడా ఈరోజు కూడా బాగానే పూసినాయి. మొత్తం అయితే కోసేసాను. రేపు వచ్చే మొగ్గలు మాత్రమే ఉన్నాయి ఇందులో.
ఇక్కడైతే చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కాళ్ళు అనమాట. కొన్ని అయితే అక్కడే వదిలేసాను కిందనే. రేపు అదంతా పూలు పడి ఉన్నాయి కదా, అదంతా చిమ్మేస్తాను అనమాట. అందుకోసమే కొన్ని అయితే అక్కడ వదిలేసాను. ఇవన్నీ సన్నజాజి చెట్లలో వచ్చిన పూసిన గెలలు. ఇక కొన్ని అయితే రేపు ఉదయం అదంతా చిమ్మేయాలి.
అయితే చూసారా ఈరోజు శుక్రవారం కదా, మందార పూలు అయితే ప్రతిరోజు నిత్యం చాలా ఎక్కువ పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఎన్ని ఉన్నాయో.
హాయ్ అండి, ఇక్కడైతే చూసారా మందారం పూలు. ఉదయాన్నే లెగవగానే మందార పూలు మా వాకిట్లయితే ఇలా విరబూస్తుంటే చాలా అందంగా చాలా బాగుంటుంది కదా. అలాంటిది ఈ మందార పూలు అయితే మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కానీ చాలా అందంగా ఒక్క చెట్టుకి ఎన్ని పూలు అయితే పూసినాయి, ప్రతిరోజు ఇలాగే ఉంటాయి అన్నమాట పూయటం.
వాకిట్లో ఉన్న మందారం చెట్టుకి పువ్వులు ఎన్ని పూసినాయో, చాలా ఎక్కువ పూస్తాయి అన్నమాట. వీటితోటి ఆయిల్ అయితే ఆల్మోస్ట్ నేను మెంతులు వేసి కొబ్బరి నూనె అలాగే ఈ పువ్వులతోటి అచ్చంగా రెడీ చేశాను. ఎంటికలు ఊడటం అయితే నాకు చాలా వరకు అయితే తగ్గిందనమాట. జుట్టు కూడా పెరగటం స్టార్ట్ అయింది. చాలా ఈ జుట్టుకి ఈ మందారం పూలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ పువ్వే కాదు, ఇందులో ఉన్న ఈ కాడ ఉంటుంది కదా, మగపిల్లలకి మనం హెయిర్ కటింగ్ మంగళ షాప్లో హెయిర్ కటింగ్ చేయించుకొచ్చినప్పుడు కొంతమందికి మంగళ పేను పడుతుంది. వాళ్ళకి ఏంటంటే ఆ మంగళ పేను పడ్డా కాడ ఇది కానీ వేసి ఎంటికలు వచ్చిన దాకా కానీ మనం కానీ రుద్దితే కంపల్సరీగా 100కి 100 మార్కులు అయితే ఇస్తానన్నమాట. కంపల్సరీగా మంగళ పేను పడ్డ వాళ్ళకి ఎంటికలు అయితే కంపల్సరీగా వస్తాయి. ఇది వేసి రుద్దాలన్నమాట. ఈ కాడ వచ్చేసి ఏ పువ్వు కాడ వేసి రుద్దినా కూడా అస్సలు రావు. అందుకోసం మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ మందార పూలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతిరోజు వాకిట్లో ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ సైడ్ సన్నజాజిలో కూడా సేమ్ నేను గెలలైతే పూలు కోసేసి గెలలు కొన్ని అయితే తీసేస్తాను.
ఇదంతా బయట సైడ్ అనమాట. మా వాకిలికి ఎంట్రన్స్లో బయట సైడ్ అయితే ఉంటుంది. మందారం చెట్టు, అంటే మందార పూలు పూసే చెట్టు ఎలా ఉంటుందో అలాగే ఈ సన్నజాజులు, అలాగే ఇందులో ఆ సెంటు జాజులు, ఇదిగండి ఇక్కడ పువ్వు ఉంది కదా, అవి సెంటు జాజులు మరి ఏంటో కానీ ఈ పూలు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కోసిన తర్వాత అయితే చూపిస్తాను.
ఇక్కడ పూలు మొత్తం కోసేసాను, ఈ కాళ్ళు కూడా తీసేసాను అనమాట. ఇంకా నాకు కొన్ని అయితే ఉన్నాయి కొయ్యాల్సినవి, అంటే పూలు మొగ్గలు ఉన్నాయి, అందుకని కొన్ని అయితే వదిలిపెట్టాను, కొన్ని అయితే కోసేసాను. ఇప్పుడైతే మొత్తానికి పూలు కోయటం అయితే అయిపోయింది. ఆ పూలు కోసినంత హుషారుగా అల్లాలన్నమాట. అక్కడైతే ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, తర్వాత అయితే కోస్తాను. ముందు ఏంటంటే ఈ పూలు కట్టేసేయాలి. మామిడి చెట్టు అయితే కాయలు ఒకటే తక్కువ, ఈసారి నెక్స్ట్ కాసిద్దా ఏమో మరి. మామిడి చెట్టు అయితే మాకు రెండు చెట్లు ఒకే చోట ఉన్నాయి అనమాట. సన్నది ఇలాంటి పెద్ద ఆకులతోటి చాలా బాగా గ్రోత్ అవుతుంది. కాయలు కాసినట్టయితే భలే ఉండేది. ఇక్కడ కనకాంబరాలు ఉన్నాయి, కనకాంబరాలు అవి అయితే చూపిస్తాను ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే కుదరదు కొయ్యటానికి, పూలు అల్లేసేయాలన్నమాట. ఇంటిలో మామిడి చెట్టు బాగుంది నీడగా. ఇంతకుముందు ఏంటంటే నిద్ర లేకుండా పచ్చగా చాలా బాగుంది మామిడి చెట్టు. ఇక బయట నుంచి మేము పండగలప్పుడు మామిడి ఆకైతే కోసుకొచ్చుకోక్కర్లేదు, మన ఇంట్లోనే మామిడి చెట్టు ఉంది కాబట్టి ఎదిగింది, బాగా గ్రోత్ అయ్యింది. అయితే చూడండి, మనం మామిడి చెట్టు వచ్చేసి 2 సంవత్సరాలు అనమాట వేసి. ఇది రెండు ఉన్నాయి, రెండు చెట్లు అనమాట ఇవి. ఇది వచ్చేసి ఒక చెట్టు, అలాగే ఇది ఒక చెట్టు, రెండు ఒక దాంట్లో. అంటే ఇది ఈ సైడ్ చచ్చిపోయిందని ఇంకోటి అయితే వేసాము, అది బ్రతికి మళ్ళీ రెండు ఒకే దగ్గర ఉండిపోయాయి. ఈ రెండు కలిపేసి ఇలా ఉంది. బహుశా నెక్స్ట్ ఇయర్ అంటే ఈసారి 2005లో 25లో ఏమన్నా కాసిద్దాం వచ్చే సంవత్సరం. చాలా బాగున్నాయి అనమాట. ఇక బయట నుంచి మామిడాకు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పండగలు వచ్చినప్పుడు 2 నెలలు అయిన తర్వాత ఇక నా తొలి కాస్తోటి పండగలు వచ్చేస్తాయి కదా, అప్పుడు మనకి గుమ్మానికి చాలా బాగుంటాయి. చాలా బాగా గ్రోత్ అవుతుంది అనమాట మామిడి చెట్టు అయితే. చెట్టు కిందనే ఇక్కడ కనకాంబరాల చెట్టు ఉందనమాట. ఈ చెట్టు వేయటాలకి చిన్నప్పుడు వేసాము. ఇలా పాలవలు ఎగుర్లు వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవైతే నేను రేపు ఉదయం అయితే కోస్తాను, కానీ వీలైతే ఇప్పుడు ఇప్పుడు కదా పువ్వులు కట్టిన తర్వాత అప్పుడు కోస్తాను. చాలా ఎక్కువ ఉన్నాయి అప్పటికి. ఇదిగో కొన్ని అయితే రాలి పడిపోయినాయి అనమాట. ఇలా ఉంది. సమ్మర్ సీజన్లో మనకి మల్లెపూలు ఎలాగో అలాగే కనకాంబరాలు కూడా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. చాలా ఎక్కువ కాస్తాయి సీజన్ ప్రకారం. సమ్మర్లోనే ఎక్కువ పూలు పూయటమే స్టార్ట్ అవుతాయి. చాలా మంచి గ్రోత్ తోటి కలర్ కూడా గ్రీన్ కలర్లో చాలా బాగుంది. ఇదైతే చూసారా, ఇది వచ్చేసి మనకి పువ్వుల్లో కట్టే ఆకు అనమాట. స్మెల్ అయితే ఉండదు, మర్మం కాదు, అలాగే ఇంకేదో ఆకు అంటారు, అదైతే కాదనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇదేంటంటే మాకు వినాయకుడి చవితి అప్పుడు దండలు కట్టిస్తారు మాలలో, వాటిలో వేసే ఆకు అనమాట. అప్పుడు నేను ఒక కొమ్మ తీసుకొచ్చుకొని వేసాను అనమాట. అలాగే అంటే నేను తీసుకురాల, మర్చిపోయా, మా చెల్లెలు తీసుకొచ్చింది. కనకాంబరాల చెట్లు ఉన్నాయి కదా, ఆ చెల్లెలు అనమాట. వంకాయలు కనకాంబరాల చెట్లు పెంచుతుంటుంది కదా, వాళ్ళ ఆ చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న కొమ్మ వేసాను. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంత చెట్టు అయిందనమాట, పెద్ద గుట్ట అయిపోయింది. ఇందుట్లో తీసి బయట పెట్టాలి, అసలు నలగదనమాట. ఇది పూలు వేసి కట్టే ఆకు అనమాట. ఇది అసలు నలగదు, బాగుంటుంది. ఇది కూడా ఉంది మన గార్డెన్లో, ఎప్పుడు నేను చూపించలేదు కదా ఈ ఆకు అయితే. దానికైతే పూలు అయితే కోసుకొచ్చాను. అలాగే మల్లె ఆకు చూద్దాం అనుకున్నాను, దూసే అంత టైం అయితే లేదు. ఇదిగండి పూలైతే ఇలా కోసుకొచ్చాను అనమాట. బయట సింగులు వేరే గిన్నె కానీ పట్టుకున్నాం అనుకోండి, గిన్నె పట్టుకోవడమే సరిపోతుంది, ఒక చేత్తోటి కొయ్యాల్సి వస్తుంది. ఇలా పైట సింగు దోపేసి అందులో అయితే కోసేస్తాను అనమాట. ఏదో ఒక చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చెయ్యాలి. వీటిని కూడా ప్రతి చోట టిప్స్లే పాటించాలి. ఏంటక్క పువ్వులు అన్నీ ఉన్నాయి కదా మొగ్గలు, ఇన్ని పూలు వచ్చినాయి అనుకుంటారా? లేదు లేదు, ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట. ఇవన్నీ అయితే చూపిస్తాను. మాల కట్టాలి, పువ్వులు పెట్టుకోవాలి, ఇవంతా ఉంది. మళ్ళీ పటాలకి వెయ్యాలి కొన్ని, అన్నీ మేమే పెట్టుకోలేము కదా. భలే ఉంటాయి సెంటు జాజులు, మంచి స్మెల్ తోటి ప్లెయిన్గా కడుతున్నా. కనకాంబరాలు లేదంటే ఇప్పుడు చూపించాను కదా ఆకు, అది కూడా వేసి కట్టచ్చు, స్మెల్ అయితే రాదనమాట. మర్మం సమ్మర్ వెళ్ళిన తర్వాత మనకి మర్మం ఉంటుంది కదా, మర్మం ఏంటిది భలే స్మెల్ వచ్చింది అనమాట. అది అదైతే ఒక చెట్టు కొనుక్కొచ్చుకొని వెయ్యాలి. మా ఇళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదనమాట, ఇది మాత్రమే ఉంది. ఇదేంటంటే బంతి పువ్వులకి, ఏదన్నా దేవుని పటాలకి, ఆ మాలలో అల్లుతాం కదా, అలా కలిసి వస్తుందని ఆకు వేసి అల్లచ్చు. పోనీ తులసి చెట్టు తులసాకన్నా అయితే రాములవారి టెంపుల్లోకైనా అల్లి వేయచ్చు, కానీ ఉత్త ఆకు వేయకూడదు కదా, అది పూల్లో కడితేనే బాగుంటుంది. ఇప్పుడైతే పూలు ఎన్ని ఉన్నాయో చూద్దామా. అయితే చూడండి, ఈరోజు ఈ సెంటు జాజులు అలాగే సన్నజాజులు అయితే తక్కువ, ఇది సన్నజాజులు అయితే తక్కువ, అన్నీ కొన్ని మల్లె మొగ్గలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఈ సెంటు జాజులే ఉన్నాయి. ఈసారి ఇన్ని వచ్చినాయి అనమాట ఈరోజు. ఇవన్నీ అయితే ఇదిగోండి దారం రెడీగా పెట్టుకున్నాను. మాల కట్టాలి, మాల కట్టేటప్పుడన్నా చూపిస్తాను, లేకపోతే కట్టిన తర్వాత అయితే చూపిస్తాను అనమాట. ఈరోజు పువ్వులు ఇవి సరే కదా, పువ్వులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, 2 మూరల దాకా అవుతాయేమో, లేదా 1.5 మూరన్న అవుతాయి పువ్వులు. మాల అయితే కడతాను. ఇవి చెప్పాను కదా ఇందాక, భలే స్మెల్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కాడ వచ్చేసి పువ్వు వచ్చేసి ఇలా ఉంటుంది పొడవుగా, భలే స్మెల్ ఉంటుంది. పువ్వులైతే కట్టాలి. పోతే ఈరోజైతే పువ్వులకి చెట్టుకైతే ఛాన్స్ ఇవ్వలేదనమాట. ఒక్క పువ్వు కూడా లేకుండా 1-2 ఉంటాయి ఎక్కడికక్కడ దాముకొని ఉంటాయి అనమాట. మల్లెపూలు ఎలా ఆకులు చెట్టున మల్లె మొగ్గలు దాముకొని ఉంటాయి, అలాగే ఇవి కూడా ఉంటాయి ఎక్కడికక్కడ. అసలు ఈరోజు ఛాన్స్ అయితే వాటికి ఛాన్స్ అయితే ఇవ్వలేదనమాట. నేను మొత్తం అయితే కోసేసాను. అదిగో వచ్చింది. అసలు తలదు ఇవి, ఆడపిల్ల కదా, పూలు పెడదామంటే అస్సలు పెట్టించుకోదు అనమాట. ఇదిగో దొంగ పిల్ల వచ్చేసింది అనమాట. అసలు పూలు పెట్టించుకోదు, అలాగే ఉండిపోద్ది. పూలు అంటే హర్షి పాపకి అస్సలు ఇష్టం ఉండదు అనమాట. నాకేంటంటే ఆడపిల్ల కదా, పూలు అల్లేసి 2 జడలేసి పూలు పెడదాం అనుకుంటాను, కానీ అస్సలు పెట్టించుకోదు. అందుకే సగం ఏంటంటే నేను ఒక్కదాన్నన్నా పెట్టుకోవాలి, లేదా దేవుడి పటాలకి పెట్టాలి, లేదా చెట్టుకైనా వదిలేయాలి, అలా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? పిల్లలు కూడా అలాగే ఉంటారా? అందుకే నాకు హర్షి పాప మీద భలే కోపం వచ్చేస్తుంది. ఇప్పుడైతే పూలైతే కడుతున్నాను. ఇదిగండి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇటు 2 లేదా 3 అయినా పెట్టచ్చు. ఇది ఇలా ఆ వైపు ఈ వైపు 2 2 పెట్టేసి, కొంతమందికి అయితే రాదు. నాకేంటంటే ఫస్ట్ నుంచి పెళ్లి కాకముందు నుంచే ఇష్టం అనమాట. ఇదిగండి ఇలా ఉంది కదా, ఇలా వేళ్ళకి ఇలా మెలికి వేసేసి ఇలా దూది చేయటమేనా, ఇలా ముడిపడిపోద్ది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అయితే కడతారు. ఇప్పుడైతే కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తాను అనమాట. కొంతమందికి తెలియని వాళ్ళు అయితే కొంచెం నేర్చుకుంటారు కదా.
ఇక్కడైతే చూసారా, ఈ పూల మాల అల్లటం అంటే చాలా ఇష్టం అనమాట ప్రతి ఒక్క ఆడవాళ్ళకి. అలాంటిది నేను పెళ్లి కాకముందే ఇదైతే అలా వచ్చేసింది అనమాట. పర్టికులర్గా నేను నేర్చుకుందంటే ఏం లేదు, ఏదో వచ్చేసింది అనమాట. ఇక్కడైతే పూలమాల రాని వాళ్ళ కోసం అనమాట ఒక చిన్న నాకు తెలిసిందైతే చూపిస్తున్నాను. ఇదిగండి ఇక్కడ ఆ వైపు ఈ వైపు 2 పూలైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అంటే రెండే కాదు 3 పూలైనా అంటే చిన్న చిన్న పూలు కాబట్టి మూడు మూడు అయినా పెట్టచ్చు, పెద్ద అయితే ఒక్కొక్కటే పెట్టాలి మల్లెపూలు కానీ అయితే. ఇక్కడైతే చూడండి బాగా ఆ వైపు ఈ వైపు రెండు పూలు అయితే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కింద వైపు నుంచి దారం అలా తిప్పేసి వేళ్ళ మధ్యలో ఇలా దారం అయితే చుట్టుకొని పైన నుంచి ఇలా అయితే లాగేయాలి. మళ్ళీ ఇంకోసారి అయితే చూడండి ఇలా రెండు రెండు పూలు అయితే పెట్టేసాను. ఇలా కింద వైపు నుంచి అలా లాగాలన్నమాట. లాగిన తర్వాత వేళ్ళకి అలా మెలికి వేసుకుని పైన నుంచి అయితే అలా లాక్కోవాలి. చాలా ఈజీగా ఈ పూలమాల అయితే అల్లచ్చు. ఇంకో విధంగా కూడా అల్లుతారు. ఇప్పుడైతే మొత్తం అల్లిన తర్వాత
ఇప్పుడైతే పూలమాల అయితే కట్టేసాను. ఇదిగండి 2 మూరలు అయినాయి అనమాట పూలు. 2 మూరలు అయితే అయినాయి. ఇలా ప్లెయిన్గా ఉంటేనే నాకు నచ్చుతుంది అన్నమాట, నచ్చిద్ది, బాగుంటాయి అన్నమాట. కనకాంబరాలు ప్లెయిన్గా, అలాగే ఇవి ప్లెయిన్గా, ఏట్లకి వాటికి సాదాగా ఉంటేనే ఇష్టం అన్నమాట. కనకాంబరాలు వేసి కట్టినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే 2 మూరలు అయినాయి కదా దేవుని పటాలకి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి పటానికి వేస్తాను. అలాగే నాకు హర్షి పాపకి ఈ 2 మూరలు అయితే సరిపోతాయి. ఇప్పుడైతే కొన్ని అయితే తుంపేస్తాను అనమాట, కట్ చేస్తాను. ఒక మూర పూలు అయితే నేనైతే తీసుకున్నాను. తల కూడా బాగా దువ్వేసుకున్నాను అనమాట. జుట్టు చూసారా, నాకైతే మందారం మెంతులు వేసి, మందార పూలు మెంతులు వేసి ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. దీనివల్ల ఎంటికలు ఊడటం తగ్గింది, జుట్టు కూడా పెరిగింది. అంతకుముందు కొంచెం తక్కువే ఉండేదన్నమాట. ఎందుకండి కొన్ని పూలు తీసుకున్నాను కదా, ఈ కొన్ని అయితే కొంచెం హర్షి పాపకి లక్ష్మీదేవి పటానికి అయితే సరిపోతాయి. భలే స్మెల్ చాలా బాగున్నాయి అన్నమాట. ఆడవాళ్ళకి బాగా పూలు పెట్టుకుంటేనే అందంగా ఉంటారు. అలాగే పువ్వులు, బొట్టు, అలాగే చీరలు, గాజులు, మెట్లు పెళ్ళైన ఆడవాళ్ళకి ఇలా ఉంటేనే నిండుగా ముత్తైదులాగా చాలా బాగుంటుంది. ఇప్పటికైతే చూసారు కదా పొద్దుగుపోయింది, నా ముఖం కూడా కనిపించట్లేదు అనమాట. ఇలా ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న సెంటు జాజులు, సన్నజాజులు కొమ్మలు, అంటే పూలు పూసి అయిపోయిన తర్వాత ఆ కొమ్మలు ఇవన్నీ తుంచేసాను అనమాట. మళ్ళీ సెంటు జాజులు అయిపోయిన తర్వాత అవి కూడా కాళ్ళు కూడా తీసేస్తాను. అలాగే మల్లి చెట్టుకి పువ్వులు అక్కడక్కడ పోస్తున్నాయి, ఆకు కూడా దియ్యాలి. ఇప్పటికే పొదిగిపోతుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చూస్తారు కదా, పొదిగిపోతుంది అనమాట. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొద్దిగానే ఆగానంటే నా ముఖం కూడా కనిపించదు అనమాట.
బాగున్నాయి కదా, భలే ఉన్నాయి, మంచి స్మెల్ తోటి బాగున్నాయి. ఇలా మనకి ఏంటంటే పూల మొక్కలు కానీ వేసుకున్నాం అనుకోండి, ఆడవాళ్ళకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే వస్తాయి అన్నమాట. ఇంతేనండి ఈ వీడియో అయితే ఈరోజు అయితే ఇంతటితోటి అయితే ఏం చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు కానీ మన వీడియో ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.